ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో ఇద్దరు శత్రువుల వల్ల భారీగా నష్టం జరిగే సూచనలున్నాయి. కావున శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండడం అవసరం. మరో 2 రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో జరిగే పరిణామాల గురించి వివరంగా తెలుసుకునేద్దాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియో కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ పై క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలరు. కుంభరాశి వారికి అధిపతి శని. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు కుంభరాశిలోనికి వస్తాయి. ఉద్యోగరీత్యా వృత్తిరీత్యా విదేశాలకు వెళతారు. స్టాక్ మార్కెట్ సంబంధిత రంగాల్లో పెట్టుబడులు పెట్టి లాభాలను అందుకుంటారు. దాంపత్య జీవితంలో కుటుంబంలో ఉన్న సమస్యలని పరిష్కారం అవుతాయి. వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. బాగా సంపన్నమైన కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. కొత్త వాహనం, కొత్త ఇంటిని కొనుగోలు చేస్తారు. ఆస్తులు కలిసి వస్తాయి. చిన్నపాటి శ్రమతోనే ఆదాయాన్ని భారీగా పెంచుకుంటారు. ఎక్కువగా శుభవార్తలను వింటారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. వీరు ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అన్నదమ్ములతో ఉన్న ఆస్తి గొడవలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. షేర్లు కలిసి వస్తాయి. ప్రయాణంలో లాభసాటిగా చేస్తారు. వ్యాపారంలో మీ ప్రత్యర్థులపై మీదే పైచేయి ఉంటుంది. ఇబ్బడి ముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. వృత్తిలో ఉన్నవారు ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్లే అవకాశం వస్తాయి. కుటుంబ సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు విదేశాల్లో అవకాశాలు వస్తాయి. సమాజంలో ప్రముఖులతో స్నేహాలు చేస్తారు. ఈ రాశి వారి ఆదాయం రోజురోజుకు పెరుగుతుంది. ఉన్నత పదవులను అధిరోహిస్తారు. ఉద్యోగస్తులు తమకు నచ్చిన మంచి ఉద్యోగంలోకి మారుతారు. ఇక రాదు అనుకున్న డబ్బు చేతికొస్తుంది. విదేశాలకు పయనం అవ్వడానికి మార్గం దొరుకుతుంది. కుటుంబంలో అన్ని శుభ పరిణామాలే కలుగుతాయి. తండ్రి వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్ సంబంధిత వ్యాపారాలన్నీ కలిసి వస్తాయి. అదృష్టం కలిసి రావడంతో భారీగా డబ్బును ఆర్జిస్తారు. మంచివారితో పరిచయాలు ఏర్పడతాయి. నలుగురికి సాయం చేస్తారు. మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి ఊరట లభిస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి. రావాల్సిన డబ్బు వస్తుంది. పెద్దల సహకారం లభిస్తుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుసుకుంటారు. సభలు, సమావేశాలకు హాజరవుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. భూ లావాదేవీలు అనుకూలం.
ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. విద్యార్థులకు విదేశీ ప్రయాణాలకు సంబంధించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఊరట లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు తాత్కాలికంగా ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తలెత్తవచ్చు. సంయమనంతో వ్యవహరించడం అవసరం. సాయంత్రం ఒక శుభవార్త వింటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శ్రద్ధతో పనులు చేయడం అవసరం. అనుకున్న పనులు నెరవేరుతాయి. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల నుంచి పిలుపు అందుకుంటారు. వ్యాపారాలను అదృష్టం వరిస్తుంది. పెద్దల సూచనలు పాటించడం అవసరం. నరసింహస్వామి ఆరాధన శుభప్రదం. చేపట్టిన పని సులభంగా పూర్తవుతుంది. శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. కుటుంబంతో కాలం గడుపుతారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాహన యోగం ఉంది. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం అవసరం. విందు పిలుపు అందుకుంటారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగులకు మంచి సమయం. పనికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. పాత బాకీలు వసూలవుతాయి. సహోద్యోగులతో మనస్పర్ధలు తలెత్తవచ్చు. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఒత్తిడికి గురవుతారు. సంయమనంతో వ్యవహరించండి. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. ఒత్తిళ్లు ఎన్ని ఉన్నా పట్టుదల వీడరు. ఉద్యోగులకు పదోన్నతి అవకాశం ఉంది. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. కుటుంబంలో వివాదాలు సమసిపోతాయి. భవిష్యత్తుకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటారు. ఆటంకాలు తలెత్తుతాయి. పెద్దల సలహాలు పాటించడం అవసరం. అధికారుల ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో కఠినంగా వ్యవహరించకండి. ఆరోగ్యంపై దృష్టి నిలపడం అవసరం. ప్రారంభించిన పనులను తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. ఖర్చులను నియంత్రించాలి. శ్రమ ఎక్కువ అవుతుంది కానీ విజయాలు సాధిస్తారు. శుభ కార్యక్రమాలకు అనుకూల సమయం. తెలివితేటలతో మీరు లాభాలు పొందగలుగుతారు. కలహాలను దూరంగా ఉంచి శాంతియుతంగా ముందుకు సాగండి. ఉత్సాహంగా పనిచేస్తే మీ లక్ష్యాలను చేరుకుంటారు. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుందని విశ్వాసం ఉంచండి. సంతోషకరమైన సంఘటనలు మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తాయి. మీ ప్రతిష్టను పెంచే అవకాశాలు దక్కుతాయి. ఇతరులతో సంతోషాన్ని పంచుకుంటారు. ఆర్థిక వ్యవహారాల్లో చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. సూర్యనారాయణుడు అనుగ్రహిస్తాడు. సంఘంలో గౌరవం పొందుతారు. శ్రమ తగ్గించే మార్గాలను అన్వేషించండి. ఆర్థిక లాభాలు ఉండగలవు. మీకు ఇష్టమైన వారితో ఆనందకరమైన సమయాలను గడుపుతారు. మనోధైర్యమే మీ విజయానికి నాంది. ఇంట్లో శుభకార్యాలు చర్చకు వస్తాయి. కుటుంబంలో ఆనందం కలుగుతుంది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించండి. శుభవార్తలు వింటారు. మీ చుట్టూ సానుకూల వాతావరణం నెలకొంటుంది. బంధుమిత్రులతో కీలక విషయాలు చర్చించవచ్చు. ధార్మికతకు ప్రాధాన్యమిస్తారు. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. కీలక నిర్ణయాల్లో తెలివిగా వ్యవహరించండి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే శుభ ఫలితాలు దక్కుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. కీలక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. కుటుంబ సభ్యుల సహకారం మేలు చేస్తుంది. మనోధైర్యంతో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు.
గణపతిని ఆరాధించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. కుటుంబంలో ఆనందం కలిగించే శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. కుంభరాశి వారు చెడు సావాసాలను తగ్గించుకోవడం మంచిది. మీకు అనుభవం లేని వ్యాపారంలో పెట్టుబడులు అసలు పెట్టకండి. అది ఎంత మాత్రం మంచిది కాదు. మీరు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. 2 రోజుల్లో ఒక ఇద్దరు శత్రువుల వల్ల ప్రమాదం కలిగే అవకాశం ఉంది. కాబట్టి వారు ఎవరో తెలుసుకుని జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. దీర్ఘకాలిక వివాదాల నుండి కొంతవరకు బయటపడగలుగుతారు. ఉద్యోగాలలో అధికారుల నుండి విమర్శలు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యుల ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. రుణదాతల ఒత్తిడి వలన మానసిక సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులు కొంత చాలా కష్టం మీద పూర్తవుతాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. కీలక వ్యవహారాలలో ఆలోచనలలో స్థిరత్వం లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. సంతాన విద్య విషయాలు సంతృప్తి కలిగిస్తాయి. సమాజంలో ప్రముఖుల ఆదరణ పెరుగుతుంది. వ్యాపారాలలో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులు సహోద్యోగులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. చేపట్టిన వ్యవహారములు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగులకు హోదాలు పెరుగుతాయి. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు సాధారణంగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో స్వల్ప విభేదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. చేపట్టిన వ్యవహారాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందగిస్తాయి. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఇంటా బయట కొందరి ప్రవర్తన వలన మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఉద్యోగ వాతావరణం నిరుత్సాహపరుస్తుంది. దూర ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాలిక వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. నేత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృధా ఖర్చులు చేస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. జీవిత భాగస్వామితో అకారణ వివాదాలు కలుగుతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులు అధికారుల అనుగ్రహం పొందుతారు. ఆర్థిక పరిస్థితి గత కంటే మెరుగవుతుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. కనకధార స్తోత్రం చదవండి. సూర్యారాధన మేలు చేస్తుంది. ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి. దుర్గాదేవి ఆరాధన శుభప్రదం. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని సందర్శించండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.